హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు. అన్నంటే తమ్ముడికి, తమ్ముడంటే అన్నకి అంత ప్రేమ. అలా పెరుగుతుంటారు వారిద్దరూను. ఒకరోజు పెద్దవాడికి షూ కావాల్సి వస్తుంది, చిన్నవాడికేమో బ్యాగ్ కావాల్సి వస్తుంది. నాన్నకు నెల జీతం వచ్చింది. ఇద్దరూ ఒకేసారి నాన్న దగ్గరికి వెళ్ళి నాకు షూ కావాలని పెద్దోడు, నాకు కూడా బ్యాగ్ కావాలని చిన్నవాడు అడుగుతారు. ఇద్దరికీ ఒకేసారంటే కుదరదు. ఇదిగో ఈ డబ్బులు ఇక్కడ పెడుతున్నా, ఎవరు ముందు తీసుకుంటారో వాళ్ళకి కావలసింది కొనుక్కోమని చెప్పి ఆ టేబుల్ మీద పెడతాడు నాన్న. అప్పుడు చిన్నవాడే ఒక్క పరుగునెళ్ళి తీసుకుంటాడు. అది చూసిన తండ్రి, ఏంట్రా చిన్నవాడైనా తమ్ముడి దగ్గర ఓడిపోయావని అడుగుతాడు. అప్పుడు ఆ పెద్దబ్బాయి, లేదు నాన్న, నేనున్నంత వరకు వాడు ఓడిపోకూడదు, ఓడిపోనివ్వనని అంటాడు. అప్పుడు ఆ తండ్రి కళ్ళల్లో కన్నీళ్లతో నిండిపోతాయి, ఆనంద బాష్పాలు రాలుతాయి. తన పెద్ద కొడుకు ఇంత చిన్న వయసులో ఎంత గొప్పవాడని మురిసిపోయే సమయంలో చిన్నబ్బాయి ఒక బాక్స్తో అక్కడికి వస్తాడు. ఇదిగో అన్నా అని అన్న చేతిలో పెడతాడు. తీసి చూసి, ఏంట్రా నువ్వు బ్యాగ్ కావాలన్నావు కదా, కొనలేదా, నాకు షూ తెచ్చావని అడుగుతాడు. అప్పుడు తమ్ముడు, అన్నా నువ్వు నాకంటే ముందు పుట్టావు, నీ తర్వాతనే నేను పుట్టా, ఏదైనా నీకే ఫస్ట్, నేను తర్వాతే, అందుకే నీకు షూ కొనుక్కొచ్చా, నేను నెక్స్ట్ మంత్ బ్యాగ్ తీసుకుంటానంటాడు. అది చూచిన ఆ తండ్రి మరలా ఉద్వేగానికి గురి, ఆహా నేను కన్న నా వారసులు ఇంత గొప్పవారా అని ఆనందంతో అప్పటి నుండి వారిద్దరికి ఏం కావాలో తెలుసుకుని ఎవరికీ ఏ లోటు రానియకుండా పెంచి పెద్ద చేసి సంతోషంగా బ్రతుకుతారు. వారు కదా సంతానం అంటే, వారు కదా అన్నదమ్ములంటే. ఇప్పుడున్నారు చూడండి, అన్నెప్పుడు మోసం చేస్తామని తమ్ముడు, తమ్ముణ్ణిప్పుడు దరిద్రుడవుతాడా అని అన్న అనుకుని బ్రతికే కాలంలో ఉన్నాం మనం మిత్రమా, తెలుసుకో.